ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యవేడి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం ఖాయమన్నారు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రం మొత్తాన్ని నాశనం చేసిందన్నారు రాష్ట్రం అభివృద్ది చేయాలన్నా రాష్ట్రంలో సంక్షేమ పాలన జరగాలన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమన్నారు ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ పేద ప్రజలకు ఎలాంటి న్యాయం చేయలేదన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా మన ఆదిమూలం గారు నామినేషన్ వేయడం జరిగింది చాలా సంతోషం వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి అభ్యర్థం అభ్యర్థిత్వం ఖరారు కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మంచి మెజార్టీతో అందరం గెలిసి కలిసి గెలిపిస్తామని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తామని అవసరాలన్నీ తీరుస్తామని సైకో ప్రభుత్వం పోవాలని బాబు ప్రభుత్వం రావాలని కావాల్సిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని భవిష్యత్తులో బిడ్డలకి ఉద్యోగాలు ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా ఇంకా కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో పాడి పంటకు కావాల్సినటువంటి నీరు ఇవన్నీ కూడా విద్య వనస విద్యకు కావాల్సిన వనరులు ఆ విధంగా అన్ని విధాల ఈ నియోజకవర్గాన్ని మంచిగా అభివృద్ధి చేసే విధంగా మీకు తెలుసు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రాజెక్టులో లేకపోయినా సుమారు ఇరవై ఐదు ముప్పై భూములు తెలుగు మీద పెట్టించి అయా తాగునీరే కాదు చెన్నైకే కాదు సాగునీరు సత్తివేడు కూడా కావాలని హైయెస్ట్ కవర్ అయినటువంటి నియోజకవర్గం ఇది ఆ రోజుకి ఈ రోజుకి చూస్తే పారిశ్రామికంగా ఈరోజు చూస్తే శ్రీ సిటీ ఈ సత్యవేణ నియోజకవర్గంలో వేల మంది ఉద్యోగాలు ఇచ్చున్నారు ఇవన్నీ మనసులో పెట్టుకొని ప్రజలందరినీ లీడర్లందరినీ కోరుతున్నాను మనందరం కష్టపడి ఆర్దేశులు రాత్రి కష్టపడి మంచి మెజార్టీతో ఆదిమూలం గారిని గెలిపించాల్సిందిగా అందరికీ హృదయపూర్వకంగా ప్రార్థనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆదిమూలం గారు మంచి మెజార్టీతో గెలవాలని పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులకు బీజేపీ నాయకులకు జనసేన పార్టీ నాయకులకు తెలుగుదేశం నాయ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అలాగనే ప్రెస్ మీడియాకు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ జరిగింది వీరైతే నాయకులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అభిమానంతో ఆశీర్వదంతో సహకారంతో సహాయంతో ఈరోజు నన్ను వారు ఈ సత్య నియోజకవర్గానికి కాసులు సభ్యుడిగా నన్ను నియమించి ప్రకటన చేసి వారి ద్వారా ఈరోజు మొట్టమొదటిసారిగా నామినేట్ చేయడం వారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ అలాగనే పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేన బీజేపీ తెలియజేస్తుంది అభిమా అభిమానంతో ప్రేమతో ఈ సత్య ప్రాంతానికి ప్రజా అభివృద్ధి పనులు నడిపించడానికి ప్రజలకు సేవ చేయడానికి ప్రజల కష్టాలు చేసుకోవడానికి ఒక స్థానికుడిగా నన్ను ఎన్నుకున్న సందర్భంగా మరి ముఖ్యంగా మా నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు మీ ద్వారా ప్రజలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ నియోజకవర్గం చాలా పెరుగుడి ప్రాంతమైనప్పటికీ కూడా ఉత్క చే வணக்கம்